హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ యువసేవ హరిప్రసాద్. సో సేవే లక్ష్యం, ప్రేమే మార్గం. సమయానికి ఒక మాట, సహాయానికి చిన్న చేయూత, ఇదే యువసేవ ఆచరణలో పెడుతుంది. సాక్షాత్తు ఆ శివయ్య మార్గంలో ఎంతో మంది ఈ మార్గ మధ్యలో అనాథ మృతదేహాలకి అంత్యక్రియ కార్యక్రమాలు నిర్వహించడం, అలాగే ఎక్కడైనా ఫుడ్ మిగిలిపోతే అన్నం పరబ్రహ్మం స్వరూపం. సో ఆకలితో ఉన్న వాళ్ళకి అన్నాన్ని చేకూరేలాగా మా యొక్క ప్రయాణంలో కొనసాగిస్తున్నాం. అలాగే ఎంతో మంది నిరుపేద విద్యార్థులకు విద్యాబుద్ధులు నేర్పించడం, అలాగే ఎక్కడైనా కానీ మనకి ట్రాన్స్జెండర్స్ ఉన్నా వాళ్ళకి తగిన రీతిలో సపర్యాలు, అలాగే వాళ్ళకి కౌన్సిలింగ్ చేయడం, అలాగే కేజీహెచ్ ఇటువంటి హాస్పిటల్లో ఎవరైతే పల్లెటూరు నుంచి వచ్చి బ్లడ్ రక్తం గురించి ఇబ్బంది పడతారో అటువంటి వాళ్ళకి రక్తాన్ని చేకూర్చడం, ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో సేవా కార్యక్రమాలు యువసేవ చేపడుతుంది. ఈ మార్గ మధ్యలోనే ఎవరికైనా గొడుగులు కానీ ఎండకి అలమట ఎండలో మండుట ఎండలో ఇబ్బంది పడుతున్న వాళ్ళకి గొడుగులు పెట్టి వాళ్ళకి కొంత ఉపశమనం సూర్య భగవాను నుంచి పొందేలా చేయడం, ఇలా ఎన్నో కార్యక్రమాలు. ఇవన్నీ ఏంటంటే పేరు కోసం, పబ్లిసిటీ కోసం కాదు ఫ్రెండ్స్. ఇవి చూసి కొంతమంది ఇన్స్పైర్ అవ్వాలి, స్ఫూర్తిగా తీసుకొని. సో ఇలాగా ఎన్నో సేవా కార్యక్రమాలు. నేను బీటెక్ విత్ ఎంబీఏ చేశాను. ఒక ప్రైవేట్ కంపెనీలో హెచ్ఆర్గా చేస్తూ ఈ అనాథ శవాలకి, అలాగే ఈ ఎవరూ లేనటువంటి నిరాశ్రయుల్ని ఆ వృద్ధాశ్రమాల్లో చేర్పించడం, అలాగే అనాథ బాలలను ఆదుకోవడం, ఎక్కడైతే హెల్ప్ ఉందో అక్కడ, అంటే డబ్బులతో కాదు ఫ్రెండ్, కొన్ని సర్వీసులు చేయూత, అంటే సమయానికి ఒక మాట, సహాయానికి చిన్న చేయూత, ఇదే మేము నమ్మిన సిద్ధాంతం. ఈ మార్గంలోనే ఫెస్టివల్ సీజన్లో కూడా వినాయక చవితి పండగ టైంలో ఏవో ఒక అవేర్నెస్ సందేశాత్మక వినాయకులు నెలకొల్పడం, అలాగే విశాఖ మ్యూజియంలో కూడా మాకు ప్లాస్టిక్ మీద ఏదైతే చేసామో దాన్ని గత వైజాగ్ కమిషనర్ గారు ఆ మ్యూజియంలో కూడా పెట్టించడం జరిగింది. ఇవన్నీ కూడా ఏంటంటే నిస్వార్థంగా మనం చేసే పనులు. సో దీనికి మేము welcome చెప్తున్నాం. యువసేవలో భాగస్వామ్యం కానండి, ఒక్క రూపాయి కూడా అవసరం లేదు. మనం సమాజానికి ఈ ఉన్న లైఫ్ స్పాన్ ఆఫ్ టైంలో ఏదో ఒకటి మనం చెయ్యొచ్చు. అదే యువసేవ నమ్మిన సిద్ధాంతం. ఫ్రెండ్స్, మీరందరూ కూడా వీడియోస్ చూస్తున్నారు. సో దయచేసి మీ యొక్క అమూల్యమైన లైక్ని, కామెంట్ని, మీ యొక్క సబ్స్క్రిప్షన్ని తెలియపరిస్తే అది మాకు చాలా పాజిటివ్ ఎనర్జీ. ఎందుకంటే ముందు ముందు ఇంకెన్నో కార్యక్రమాలు చేయాలని చెప్పి ఒక స్పిరిట్ అయితే మాలో వస్తుంది. తప్పకుండా మీరందరూ కూడా చెయ్యి చెయ్యి కలుపుదాం, మెరుగైన సమాజాన్ని నిర్మించుకొని పేదవాళ్ళకి మనందరం కూడా బాసటగా నిలుద్దాం. జై హింద్. మీ యువసేవ.